గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మన ఛానల్ ఎక్కువగా మహిళామణులు ఫాలో అవుతున్నారు కాబట్టి పూజల మీద, పండగలు, పర్వదినాల మీద వీళ్ళకి కాస్త శ్రద్ధ అధికంగా ఉంటుంది కాబట్టి స్పష్టంగా సూటిగా అడుగుతున్నాను. ఎంతమందికి పూజ అంటే కరెక్ట్గా తెలుసు? ఎంతమందికి దీపారాధన అంటే కరెక్ట్గా తెలుసు? ఏ ఏ పర్వదినాలు అసలు ఎందుకు వస్తున్నాయి, వాటి వెనక ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, సారాంశం ఏమిటి, ఎంతమందికి తెలుసు? ఈ విషయం నేను ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, జస్ట్ చదివి వినిపిస్తాను. రోజు రోజుకి కొత్త దీపాలు వస్తున్నాయమ్మా, మీరైనా జనాలకి భజన ధ్యాన మార్గం గురించి చెప్పండి, నామజపము ధ్యానానికి మించిన భక్తి మార్గము ఇంకొకటి లేదు అని ఎవరో ఒక సోదరి నన్ను అడిగారు మన కామెంట్ సెక్షన్లో. ఆ మాటలు చెప్తుంటేనే జనాలకి చేతుగా అనిపిస్తుంటే ఏం చేయమంటారంటే నన్ను. సనాతన ధర్మం అనేది మనము ప్రశాంతంగా బ్రతకగలిగే ఒక జీవన విధానం. పూర్తి క్లారిటీతోటి ప్రశాంతంగా స్వేచ్ఛగా బ్రతకగలిగే ఒక జీవన విధానం. ఈ విధానంలో నిదానంగా వెళుతూ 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 అడుగులు ముందుకు వేస్తూ పరమాత్మను కూడా చేరుకోవచ్చు. చాలా తేలికగా, అత్యంత ప్రశాంతంగా, ఏ హడావిడి లేకుండా, గుడిసెల్లో ఉండే, గుడారాల్లో ఉండే పేదవాళ్ళతో సహా భగవత్ప్రాప్తికి అందరూ అర్హులే, దానికి పైసా ఖర్చు లేదు. ఈ విషయం చెబుతుంటే నన్ను హిందూ ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం కొందరు చేస్తున్నారనమాట. ఎందుకంటే Govindaseva ఛానల్ వలన, నా వీడియోల వల్ల పాపం కొందరు మా పొట్టలు ఈవిడ కొడుతుంది అనే బాధ కొందరికి మొదలైపోయిందనమాట. సరే, మనం పొట్ట నింపుకోవాలి ఎలాగా? ఇంకొకళ్ళని దేవుడి పేరుతోటో, రెమెడీల పేరుతోటో పరిహారాలని, జాతకాలని, రంగురాళ్ళని, జ్యోతిష్యమని, వాస్తని, నెంబర్స్ అని, న్యూమరాలజీ అని, అదని ఇదని, ఆమాల వేసుకోండి, ఈమాల వేసుకోండి, ఇలాంటివి చెప్పి, లేదా ఆన్లైన్లో పూజలు చేయించుకోండి అని ఫోన్పేలు స్కానర్లో పెట్టి, ఎక్కడో మా గుడి, దానిలో మీరు ఆన్లైన్ పూజలు చేయించేసేసుకోండి డబ్బులు కట్టి. ఈ విధంగా వ్యాపారం కోసమా సనాతన ధర్మము? మతాలు మారిపోతున్నారంటే మారిపోక ఏం చేస్తారు? ఎవరుంటారండి ధర్మంలో క్లారిటీ లేకుండా? ఎందుకుంటారు క్లారిటీ లేకుండా? 365 రోజులు ఎడతెరిపి లేకుండా రకరకాల దేవీ దేవతలకు పూజలు, ఇవి కాకుండా రకరకాల శక్తులు, దశమహావిద్యలు, ఏవేవో ఉపాసకులు, శ్రీ విద్య ఇత్యాది కొన్ని సాంప్రదాయాలలో చేసుకునేవి కొన్ని, సీక్రెట్గా చేసేవి కొన్ని, అవన్నీ కూడా తెర మీదకు తీసుకొచ్చి చెయ్యండి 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 చేయండి, నువ్వు ఊపిరాడకుండా ఎడతెరిపి లేకుండా 365 రోజులు మీ జీవితాలు తిరగబడే పూజలు. మీరు అదృష్టవంతులైతే ఈ పూజలు చేస్తారు, మీ అదృష్టవంతులైతే దీపాలు పెడతారు. ఇవి చెప్తుంటే ఊపిరాడకుండా ఎవరుంటారు, ఎన్నాళ్ళు చేస్తారు ఇలాంటివి? వీటిని గురించి నేను కొంచెం సరళీకృతం చేయడం కోసం నేను అలాగే పెద్దల చిర్రావూరు గారు కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాస్త ఇలాంటివి కాస్త తీసేసి ప్రశాంతంగా ఏదో భగవంతుడిని వాళ్ళకి తోచిన దైవాన్ని ఆరాధించుకోవడము, జపము చేసుకోవడము, నామస్మరణ చేసుకోవడము, ధ్యానం చేసుకోవడము, ప్రశాంతంగా బ్రతకడం. ఈ రోజుల్లో చాలా స్పీడ్గా ఉన్నాయి రోజులు. పాత రోజుల్లో లాగా చక్కగా చేటలో బియ్యం పోసుకొని పక్కింటి పిన్నిగారితో కూర్చొని పిన్నిగారు అవండి ఇవండి అని పుట్టింటి కబుర్లు, ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ బియ్యం ఏరుకుంటూ తీరుబాటుగా, ఆ తర్వాత ఆ బియ్యం తీసుకొచ్చి తీరుబాటుగా ఎసట్లో పోసుకొని వండుకుంటూ హాయిగా కాలక్షేపం. ఆ రోజులు ఉన్నాయా? టైం ఉందా అసలు ఎవరికైనా? ఎంత స్పీడ్గా ఉంటున్నారు? కాబట్టి ఇలాంటి స్పీడ్ రోజుల్లో మనుషులకి కావాల్సింది వాడికి వీడికి ఫోన్లు చేయడము, ఫోన్ పోలీస్ స్కానర్లకు డబ్బులు కొట్టడము, వాళ్ళు చెప్పిన ఏవో హడావిడిగా చేసేయడం, ఫలితాల కోసము అలా ఎదురు చూడటం కాదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది శాంతి, ప్రతి ఒక్కరికి కావాల్సింది ఆత్మతృప్తి, సంతోషం. ఈరోజు 24 గంటల్లో నా జీవితం నాకు ప్రశాంతంగా గడిచింది చాలు అనేసేసి తృప్తి పడడం ఈ రోజుల్లో అవి చాలా అవసరం. ఇవి సనాతన ధర్మంలో కాస్త కుంటుపట్టాయని చెప్పాలి. ఈ ఏంటి సోషల్ మీడియా అంతా వచ్చిన తర్వాత సనాతన ధర్మం ఏ విధమైన జీవన విధానాన్ని మనకి ఇచ్చిందో అది మనము అందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనకు ఊపిరాడకుండా, కళ్ళు తిప్పుకొనివ్వకుండా మొత్తం ఏవేవో రకరకాలు చూపించేస్తూ ఉంటారు. రోజు ఏదో ఒకటి కొత్తది, మనకి రోజు ఏవో ఒకటి కావాలి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏవో చేశాము అంతే. ఇంకొందరైతే రకరకాలు చేశామండి, పూజలు చేసి, తలస్నానాలు చేసి, దీపాలు పెట్టి, ఇల్లులు కడిగి, అవి చేసి ఇవి చేసి ఎంతో చేసినా కూడా నాకు ఇన్ని రోగాలు వచ్చాయి, నా బ్రతుకు నరకమైపోయింది, మా పిల్ల ఎవరితోటో వెళ్ళిపోయి ప్రేమించి వాడిని పెళ్లి చేసుకుంది, నా కొడుకేమో మాట వినడం లేదు, నా భర్త ఏమో రోజు నన్ను కొడతాడు, దేవుడు నాకేం చేశాడు, ఏమిటిది అని వీడియోస్ చేసామనుకోండి, హిందూ ద్వేషి, హిందూ ద్రోహి అనేసి నన్ను చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. చేసుకునివ్వండి వాళ్ళ ప్రయత్నాలు, మరి భగవంతుడు సఫలం చేస్తాడో లేదో చూడాలి. ఆలోచించండి. పూజలోనే షోడశోపచార పూజ పుస్తకం ఒకసారి తిరిగేయండి. ఆరంభంలోనే ధ్యానం అని ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే భగవంతుడిని ధ్యానించండి అని. కాసేపు పరమాత్మను ధ్యానం చేసి ఆ పరమాత్మ మన హృదయంలో ఎంతో కొంత మనసులో నెలకొన్న తర్వాత ఆ తర్వాత పూజ చేయాలి. ఆ ధ్యానంలో నిలబడిన పరమాత్మకి అర్ఘ్యపాద్యాదులు, ఆ తర్వాత వరుసగా ఈ షోడశోపచారాల పూజలు ఇవన్నీ చేయాలనేసేసి మనకి పూజా విధానం చెప్తుంది. ఎంతమంది మీరు ధ్యానం చేస్తున్నారు? నిజాయితీగా ఆలోచించుకోండి, నిజాయితీగా ఆలోచించుకోండి. పూజలో ఎంతమంది ధ్యానం చేస్తారు? కాసేపు భగవంతుడిని ధ్యానించండి. ఉదయం వేళ హడావిడిగా పూజలో ధ్యానం కుదరకపోయినా మధ్యాహ్నం వేళ, సాయంత్రం వేళ, కుదరని వాళ్ళు రాత్రి పూట పడుకునే ముందైనా సరే 5 నిమిషాలైనా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చొని మీ ఇష్టదైవాన్ని ధ్యానించుకోండి. ధ్యానం వలన మీకు సత్వరమే విశేషమైన తృప్తి కలుగుతుంది, శాంతి కలుగుతుంది, ఈ ఒత్తిడి అనేది తగ్గుతుంది. మహిళలకు కూడా ఇంట్లో మీరుంటే భార్యాభర్తలకు ఏదైనా గొడవ అయిందనుకోండి, అత్తా కోడలు గొడవ అయిందనుకోండి, లేదంటే ఏదో ఫోన్లో ఏదో జరిగిందనుకోండి, కాసేపు మనం డిస్టర్బ్ అయ్యాం.
ధ్యానించండి, భగవంతుడి ధ్యానంలో కూర్చోండి కాసేపు. మీకు ఆ డిస్టర్బెన్స్ పోతుంది, ఒత్తిడి తగ్గుతుందండి. రకరకాల దీపాలు వెలిగిస్తే ఎన్ని ఫలితాలు వస్తాయో మనసు తెలియదు, కానీ కాసేపు భగవంతుడిని ధ్యానిస్తే సత్వరమే ఫలితం కలుగుతుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. దానికి రూపాయి ఖర్చు లేదు, గోవింద సేవా ఛానల్కి ఫోన్పే చేయాల్సిన అవసరమూ లేదు. మీరు ధ్యానం మెడిటేషన్ సెంటర్లోకి పోయారనుకోండి, ఒక్కొక్క సెషన్కి మళ్ళీ వేలు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు కొందరు హిందూ ధర్మం అనే ముసుగులోనే మేము లైట్ల కింద ధ్యానం నేర్పుతాం, పిరమిడ్ల కింద ధ్యానం నేర్పుతాం అనేసి సెంటర్స్ పెట్టి ఆ సెంటర్స్ జనాలు పిలిచి డొనేషన్లు డబ్బులు కలెక్ట్ చేసి ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మనకి పూజలోనే ధ్యానం అని ఉంది కదా, మీ ఇష్టదైవాన్ని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని స్మరించుకుంటూ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు గడపలేరా? దానివలన మీకు విశేషమైన మనశ్శాంతి కలుగుతుంది. అలాగే సర్వకాల సర్వావస్థల యందు కూడా నామస్మరణ, కృష్ణ రామ గోవింద ఏదో ఒకటి మీకు నచ్చింది లేదండి, శివ శివ అను, హర హర అను, ఏదో అమ్మవారితో ఏదో ఒకటి మీకు నచ్చిన ఒక నామం పట్టుకోండి. ఏ పని చేస్తున్నా కూడా మనసులో నామం స్మరించుకోండి. ఎన్ని పూజలు చేసినా రకరకాల దీపాలు వెలిగించినా గోడ చుట్టూ తిరిగినా ఫలితాలు వస్తాయా రావో నాకు తెలియదు, కానీ నిరంతరము నీ ప్రేమైన దైవాన్ని లేదా దేవతని పట్టుకోవడం వలన ధ్యానించుకుంటూ దానికైనా ఖర్చు అవుతుందా? ఎవరికైనా ఫోన్పే చేయాలా? హాయిగా మీ పని మీరు చేసుకుంటూ ఎక్కడున్నా కూడా మనసులో నిరంతరము స్మరించుకోండి. అప్పుడేమవుతుందంటే మీకు పరమాత్మతోటి విశేషంగా కనెక్షన్ కుదురుతుంది. నేను ఆరాధించిన ఆ ప్రీతమ దైవం ఎప్పుడు కూడా నాతోటే ఉంటాడు. ఎప్పుడు స్మరించుకోండి. ఆఫీస్లో ఉన్నప్పుడు, రోడ్ల మీద పెడుతున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, ఇంట్లో ఉన్నా, బాత్రూంలో ఉన్నా, స్నానం చేస్తున్నా, తింటున్నా, నిద్రలో మెలకు వచ్చినా కూడా నామస్మరణ అలవాటు చేసుకోండి. మీకు ఎలాంటి కనెక్షన్ కుదురుతుందంటే అసలు దేవుడు ఎప్పుడు నిరంతరం నాతోటే ఉంటాడు, నా పక్కన నాతోటి నాకు తోడుగా ఉంటాడు, నాకు పిలిస్తే పలుకుతాడు, సర్వకాల సర్వావస్థల్లో నన్ను విడవకుండా నా చుట్టూనే తిరుగుతాడు. మీకు ఈ నమ్మకం ఏర్పడుతుంది. మీకు ఎప్పుడు ఇంతగా పరమాత్మ పట్ల ఆ నమ్మకం ఆ స్థాయికి పెడతారో మీరు, మీకు ఈ రెమెడీలు, ఆ దీపాలు, ఈ ఫలితాలు ఇవన్నీ చాలా చిన్న చిన్నగా అనిపిస్తాయి. మీకు మీ స్థాయి కాదు అది అనిపిస్తుంది అనమాట. ఆ స్థితికి వెళ్ళండి. జీవిత పరమార్థం ఏమిటి? జీవనం గడిచిపోతుంది, క్యాలెండర్లు మారిపోతున్నాయి. మొన్న ఈ మధ్య ఉగాది గురించి చెప్పుకున్నట్లుంది. చూస్తూ చూస్తూనే నవంబర్ నెల వచ్చేసింది. ఇంకొక నెల పోతే క్యాలెండర్ మారిపోయి మరలా ఉగాది శ్రీరామనవమి గురించి చెప్పుకుంటాం మనం. ఎంత వేగంగా కాలం పరుగులు పెడుతుంది. మనం మారమా? జీవితం చిన్నది కదా. కాబట్టి నామస్మరణ, ధ్యానించుకోవడం, కాసేపు కుదిరితే మీరు మంత్రం తీసుకోకపోయినా పర్వాలేదు, ఏదో ఒకటి నమో నారాయణాయ నమశివాయ అని ఏదో ఒకటి ఒక జపమాల పెట్టుకొని కాసేపు ఒక 108 పూసలైనా సరే ఆ పేరుని కాస్త కూర్చుని ప్రశాంతంగా, అంటే నిన్ను కూర్చోబెడుతుంది ప్రశాంతంగా, కళ్ళు మూసుకొని జపం చేసుకోవటం, ఒక మాల తిప్పటం, చిన్న చిన్నవి ఇవన్నీ కూడా. దీని వలన మీకేమవుతుందంటేనండి, ఫోన్ పేర్లు, ఫోపేలు, క్యూఆర్ స్కానర్లకు డబ్బులు కొట్టే పని ఉండదు. రకరకాల భారీ భారీ పూజలు డబ్బు లేకపోయినా సరే అప్పులు చేసి చేయించుకునే పని ఉండదు. మీకు విశేషమైన మనశ్శాంతి కలుగుతుంది. సత్వరమే ఒత్తిడి తగ్గుతుంది. ఎంత పెద్ద గొడవలైనా ఏం జరిగినా సరే అనర్థం, ఆ ప్రభావం మీ మీద చాలా తక్కువ ప్రభావం చూపిస్తుంది. ఆ ఒత్తిడి నుండి, టెన్షన్ నుండి, మనశ్శాంతి లేమి నుండి తొందరగా బయటపడతారు మీరు. పూజ చేసుకోవద్దని ఎవ్వరూ చెప్పరు. నేను పూజలకు వ్యతిరేకం కాదు, ఎందుకంటే మా ఇంట్లో నిరంతరం 3 పూట్ల కృష్ణ పరమాత్మకు ఆరాధన జరుగుతుంది, తిరువారాధన. నేను అప్పుడప్పుడు షార్ట్స్ వీడియోలు కూడా పెడుతుంటాను. రోజు హారతి అవుతుంది, రోజు మహానైవేద్యం అవుతుంది, రోజు స్వామికి ఉపచారాలు జరుగుతూనే ఉంటాయి మా ఇంట్లో. నేను మా ఇంట్లో రెయిన్బోలు కృష్ణుని అంటు పెట్టుకొని పూజలు చేసుకుంటూ మిమ్మల్ని చేసుకోవద్దని ఎందుకు చెప్తాను? పూజ అందరూ చేసుకోండి, కాసేపు పూజించుకోండి, ప్రేమించండి, ధ్యానం చేయండి, జపము చేసుకోండి, కాసేపు నిరంతరం నామస్మరణ చేసుకోండి, మంచి పుస్తకాలు పెట్టుకోండి తక్కువ రేట్లోనే. ఇంకా చెప్పాలంటే పాత పుస్తకాలు ఆ షాపులు ఉంటాయి, అక్కడ వెళ్ళారంటే మన ధార్మిక గ్రంథాలు కూడా మంచి మంచివి సగం రేటుకే దొరుకుతాయి. అలాంటి మంచి మంచి బుక్స్ తెచ్చుకొని పెట్టుకోండి. ఇంట్లో కొంచెమైనా సరే చిన్నపాటి లైబ్రరీని ఏర్పాటు చేసుకొని మంచి మంచి సద్గ్రంథాలు చదవండి, జ్ఞానము భక్తి పెంచుకోండి. ఇవన్నీ కూడా నీ జీవన వికాసానికి, నీ కుటుంబ వికాసానికి సోపానాలు. మీరు అలా ఉంటే, ప్రత్యేకించి మహిళలు అలాగే ఉండాలని నేను కోరుకుంటా. అలా ఉంటే వాళ్ళ పిల్లలు బాగుపడతారండి, కుటుంబం చాలా బాగుపడుతుంది. అది మానేసి ఈరోజు సోమవారం ఏం చేయాలి, ఇవాళ మంగళవారం ఇది చేయాలంట, ఇవాళ షష్ఠి అంటే ఇది చేయాలంటే, ఇవాళ ఏకాదశి అది చేయాలంటే, ఇవాళ అది ఇది, ఇట్లా ఎన్ని రోజులు మీరు క్యాలెండర్లో పంచాంగాలు చూసుకుంటూ రకరకాల ఫోటోలు పెట్టుకొని తెగ చేసేసుకుంటూ, మరలా ఈయనకి ఒక రకం నైవేద్యం, ఇంకొక ఆయనకి ఇంకో రకం నైవేద్యం, ఈయనకి పెట్టిన నైవేద్యం రేపు ఆయనకి పెట్టకూడదు, ఆయనకి కుడుములు ఇష్టం, ఈయన కటుకులు ఇష్టం, ఇంకొక ఆయనకి పాలంటే ఇష్టం, ఇంకొక ఆయనకి అప్పాలంటే ఇష్టం, ఇంకొక ఆయనకి గారెలు దండ వేయాలి, ఇంకొక ఆవిడకి పులిహోర నైవేద్యం పెట్టాలి. దీనిలో అతిగా పడకండి. ఇది సనాతన ధర్మము ఈ విధంగా చెప్పట్లే. ఇలా నిరంతరము లేచిన దగ్గర నుండి యూట్యూబ్లో ఏం చెప్తున్నారో, పంచాంగాల్లో ఏం చూపిస్తున్నారో అవన్నీ కూడా చేసేయాలనేసి సనాతన ధర్మం చెప్పడం లేదు. నిన్ను నీవు ఉత్తమంగా తీర్చిదిద్దుకునే ఒక మహాప్రక్రియ, ఒక జీవన విధానం. నీ గమ్యము పరమాత్మ వైపుకు అడుగులు వేయడానికి నిరంతరము నీకు గుర్తు చేస్తూ ఆ విధమైన లైఫ్ స్టైల్ లేదా జీవన విధానాన్ని నీకు నేర్పేది, నువ్వు అందులో కొనసాగేలా చేసేది సనాతన ధర్మం. కాబట్టి నెత్తి నోరు కొట్టుకొని అన్ని విషయాల్లో బ్యాలెన్స్డ్గా ఉండండి. పూజ చేసుకోండి, నామస్మరణ చేసుకోండి, జపము ధ్యానము చేసుకోండి, మంచి పుస్తకాలు చదవండి, ఆరోగ్యం కోసం కాసేపు వ్యాయామం చేయండి, మంచి ఆహారం తీసుకోండి. మరి అతిగా తలస్నానాలు, అతిగా పూజలు, ఏవో అతిగా రోజుకు ఒక 30 సార్లు స్తోత్రపారాయణాలు ఇలాంటి పిచ్చుల్లో పడకండి అనేసి నేను మహిళలను ఉద్దేశించి, మహిళలు బాగుంటే ఆరోగ్యకరమైన ఆలోచన విధానాలతో ఉంటే వాళ్ళ పిల్లలు కుటుంబం బాగుంటుందని నేను ప్రయత్నం చేస్తుంటే నేను సనాతన ధర్మానికి ద్రోహం చేస్తున్నానట, హిందూ ద్వేషినట, జనాల్ని రకరకాల దీపాలు, ఉప్పు దీపాలు, కాకరకాయ దీపాలు, బెరకాయ దీపాలు, గుమ్మడికాయ దీపాలు, కొబ్బరికాయ దీపాలు పెట్టుకోనికుండా ఆపుతున్నానంట. ఏం అవి పెట్టకపోతే సనాతన ధర్మం ఏమైనా కుంటుపడిపోతుందా? సనాతన ధర్మం బాగుండాలి అంటే హిందువుల జాగృతి అవసరం. హిందువులకు హిందుత్వం ఏమిటి, సనాతన ధర్మం ఏం చెప్తుంది తెలుసుకోవడం అవసరం. రెయిన్బోలో కనిపించిన ప్రతి కూరగాయ తీసుకొచ్చేసి అందులో దీపాలు వెలిగించేసేస్తేనే ఏ ఉత్తమ ఫలితాలు వస్తాయా? రెయిన్బోలో రకరకాల తిథులు, వారాలు, నక్షత్రాలు చూసుకొని వాటికి తగ్గ దేవతల్ని రెయిన్బోలు తెంపు తెరదా లేకుండా అలా పూజలు చేసుకుంటూ ఉంటే ఉత్తమమైన ఫలితాలు వస్తాయా? ఏ మీకు నచ్చిన ఒక దేవతను ఒక దేవుడిని ఆరాధించుకోకూడదా? ఏకేశ్వరోపాసన చేస్తే ఏం తప్ప? 3 కోట్ల మంది దేవతలకి ఈ పూజలు మనం చచ్చేంత వరకు ప్రతిరోజు చేస్తూ ఉండాల్సిందేనా? వీళ్ళకంటే వ్యూస్ కావాలి, రోజు ఒకటి చెప్తే కుదరదు కాబట్టి రోజుకొకటి చెప్తారు. వీళ్ళు ఇంట్లో చేసేది ఏమీ ఉండదు. ఈ రోజుకు ఒక పూజ చెప్పేవాళ్ళని ఇంట్లో పోయి చూడండి, అసలు ఏమి చేయరు వాళ్ళు. మనకి చెప్పడానికి ఈ నీతులన్నీ ఉంటాయి. అవన్నీ మీరు తెలుసుకున్న రోజున బాగుపడతారు. సనాతన ధర్మం అనేది ఒక జీవన విధానం. అందులో నీవు భౌతికంగాను ఆధ్యాత్మిక పరంగా కూడా భగవంతుడి వైపుకి అడుగులు వేసే ఒక సర్వోత్కృష్టమైన మార్గం. దాన్ని చక్కగా తెలుసుకొని ప్రశాంతంగా ఆచరించే విధంగా మీ జీవన విధానం ఉండాలి. అలా మీరు అలవర్చుకోవాలి. అంతేగాని రెయింబౌళ్ళు తలస్నానాలు పూజల్లో మునిగిపోయి దాంపత్యం చేయాలా వద్దా అని భయపడుతూ భయపడుతూ ఇంట్లో ప్రతిదానికి టెన్షన్ పడుతూ పడుతూ పీరియడ్స్ వస్తే వణికిపోతూ పోతూ బ్రతకడం సనాతన ధర్మ పద్ధతి కాదు. వీటి గురించి నేను అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నాను, చేస్తాను, చేస్తూనే ఉంటాను. ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించినా సరే భగవంతుడు కూడా ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు. మీరందరూ మన ఫాలోవర్స్ చక్కగా అర్థం చేసుకొని నా వీడియోస్ మీ అందరికీ ఉపయోగపడి 10 మంది మారినా సరే నా జీవితం భగవత్ సేవలో ధన్యమైందని భావిస్తాను. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.